హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో catering style లాగా బీట్రూట్ ఇగురు చాలా టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇది రైస్, రోటీ, చపాతీ, పుల్కా అన్నింటిలోకి చాలా బాగుంటుంది. బీట్రూట్ తినను అనేవారికి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక హాఫ్ కేజీ బీట్రూట్ తీసుకొని పైన చెక్కు పీల్ చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక పావు లీటర్ దాకా వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. వాటర్ వేడైన తర్వాత ఈ బీట్రూట్ ముక్కల్ని అందులో వేసేసుకొని ఉడికించుకోవాలి. నెక్స్ట్ అందులోనే ఒక హాఫ్ కప్పు పచ్చిశనగపప్పును కూడా 2 గంటల ముందు నానబెట్టుకొని ఉంచుకొని ఈ బీట్రూట్ ముక్కలతో పాటు వేసి ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోతుందండి. ఇప్పుడు అందులోని వాటర్ని వడకట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. తర్వాత 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత 1 ఇంచ్ అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని కూడా చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత అందులో ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. తర్వాత 4 పచ్చిమిరపకాయలను మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. నెక్స్ట్ అందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ అందులో పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు వేసుకొని కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బీట్రూట్ పచ్చిశనగపప్పును కూడా వేసుకొని కలుపుకోవాలండి. బీట్రూట్ను మనం ముందుగానే ఉడికించుకున్నాం కదా, ఎక్కువ టైం ఏం పట్టదండి. ఇందులో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ కస్తూరి మేతి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి.
మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కదా, ఇంకా కారం ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి, అది సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు వేయించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ ఫ్రై రెడీ. ఈ స్పైసెస్ అన్నీ ముక్కలకి పట్టి మంచి అరోమా ఫ్లేవర్ వస్తుందండి. చూస్తుంటేనే తినాలనిపించే అంత బాగుంది. ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పప్పు, రసం, సాంబార్ వంటి వాటిలో సైడ్ డిష్గా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.